భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పాల్వంచ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కీలక సమావేశం జరిగింది. శనివారం ఉదయం దమ్మపేట సెంటర్లోని త్రివేణి స్కూల్ సమీపంలో ఉన్న హోటల్ సాయితేజ బ్యాంకెట్ హాల్లో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పాల్వంచ పట్టణంలోని 27 డివిజన్ల కన్వీనర్లు, కో కన్వీనర్లు మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశానికి కార్పొరేషన్ ఎన్నికల కాంగ్రెస్ పరిశీలకులు తుళ్లూరి బ్రహ్మయ్య హాజరై నాయకులకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు ఊకంటి గోపాలరావు, కొత్వాల శ్రీనివాసరావు, కాంగ్రెస్ జిల్లా సీనియర్ నాయకులు రేవంత్, యువసేన కన్వీనర్ వానపాకుల రాంబాబు, తెలంగాణ రాష్ట్ర టీపీసీసీ మీడియా అండ్ కమ్యూనికేషన్స్ విభాగానికి చెందిన అల్లూరి సాంబశివరావు పాల్గొని ప్రశంసించారు.
పంచులు పెట్టాలంటే పట్టించుకోలేదు, వదిలేసింది. లాస్ట్ రోజు ఆ రాత్రి ఇక్కడికి మన కేటీపీఎస్ గెస్ట్ హౌస్కి వచ్చినప్పుడు ఆ రోజు కూడా ఎందుకు మీరు ప్రిపేర్ కాలేదు, లేదన్నా ఇక్కడ రా, ఇక్కడ నుంచి మేము కొత్తగూడెం తీసుకెళ్తాం, వచ్చనే లేదు, ఇక్కడ నువ్వు పెట్టాలి అన్నారు. పెట్టాలని మమ్మల్ని పొద్దున్న అడిగి రమ్మన్నారు వేరే కార్యక్రమానికి. మేము అక్కడికి పోయి వచ్చేసరికి సాయంత్రం అయింది. అంటే 11వ తారీఖు రోజు 11 గంటలకు స్టార్ట్ చేసింది. మేము చాలా భయపడ్డాం, ఎందుకంటే పాల్వంచలో ఇంతవరకు అటువంటి ప్రోగ్రామ్స్ మనం చేయలేదు. కానీ ఆ ప్రోగ్రామ్ చేసిన తర్వాత ఈ 27 డివిజన్ ఎలక్షన్ ఈజీగా చేయొచ్చు అర్థం.